దేశానికి డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ అందించిన అమూల్యమైన సేవలు, సమానత్వము, న్యాయము, సామాజిక సంస్కరణలో వారి ఆలోచనలు, ఆశయాలను ఆదర్శాల ద్వారా భవిష్యత్ తరాలు స్ఫూర్తి పొందడంతో పాటు స్మరించుకోవడం కోసం ఓ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఆయన జీవితంలో చేసిన త్యాగాలు, రచనలపై సంక్షిప్త సందేశం ఇవ్వడం, వారి వారసత్వ గౌరవవందనంగా ఒక్క నిమిషం మౌనం పాటించడం కార్యాచరణతో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో Jagityal బ్రాంచ్ కార్యవర్గ సభ్యులు, కార్యక్రమ నిర్వాహకులు నల్లశ్యాం నిర్వహణలో ఆదివారం ఉదయం పది గంటల ప్రాంతంలో జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ చౌరస్తాలోని సీనియర్ పాత్రికేయులు సిరిసిల్ల శ్రీనివాస్ డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బాబాసాహెబ్ అని కూడా పిలువబడే డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ ప్రఖ్యాత భారతీయ న్యాయవేత్త, ఆర్థికవేత్త, సామాజిక సంస్కర్త, రాజకీయవేత్త. భారతదేశ రాజ్యాంగాన్ని రూపొందించిన కమిటీకి అధ్యక్షత వహించడం, దేశానికి మొట్టమొదటి న్యాయ మరియు న్యాయమంత్రిగా పనిచేసినందుకు ఆయన బాగా ప్రసిద్ధి చెందారని ఈ సందర్భంగా వారి సేవలను కొనియాడారు. కార్యక్రమంలో డిఐసిసిఐ కోఆర్డినేటర్ నల్లశ్యాంతో పాటుగా బండా శంకర్, చిత్తారి ప్రభాకర్, కొప్పుల వెంకటరమణ, కంటి అంజయ్య, బిరుదుల లక్ష్మణ్, కాయితీ శ్రీనివాస్, నర్ర రాజేందర్, దాసరి లక్ష్మణ్, పల్లె రవి, బొల్లం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన. ఈరోజు ప్రభుత్వ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో Jagityal జిల్లా శాఖ పక్షాన సోదరులు నల్ల శ్యామ్తో పాటు మిత్రులందరి ఆధ్వర్యంలో ప్రతి వారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు వర్ధిల్లాలన్న ఒక నినాదంతో మన భారత రాజ్యాంగానికి ప్రజాస్వామ్యంలో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఒక చరిత్రను చాటి చెప్పడానికి గాను చేపట్టిన కార్యక్రమం ఇది ఏడవ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం భారత రాజ్యాంగ నిర్మాత సమ సమాజ నిర్మాణం కోసం ఒక విద్యావేత్తగా, రాజకీయవేత్తగా, ఆర్థిక శాస్త్రవేత్తగా ఆయన పాటించిన తీరు, ఆయన ఆలోచన విధానాలు నేటి యువతకు గాని నేటి సమాజానికి గాని మార్గదర్శకంగా ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రోజు మనం ఇక్కడ ఇంత స్వేచ్ఛగా ప్రజాస్వామ్యబద్ధంగా నిలబడి పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పిస్తున్నామంటే అది కేవలం మన భారత రాజ్యాంగం రచించినటువంటి వారి గొప్పతనమే ఇందుకు నిదర్శనంగా ఈ రోజు మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా వాక్ స్వాతంత్రం గాని, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అందించడంలో వారు చేసిన కృషి అమోఘం. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం ఒక వర్గానికో, ఒక మతానికో, ఒక కులానికో చెందిన వ్యక్తి కానే కాదు అని సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఏ కుల వర్ణాన్ని ఆయన దూరంగా ఉండి ఎలాంటి బాధలు పడ్డాడో అలాంటి సమాజంలోంచి ప్రతి ఒక్కరికి మనం అందుబాటులో ఉండాలి, మార్గదర్శకంగా ఉండాలన్న ఒక నినాదంతో కేవలం ఒక వర్గానికే కాకుండా అన్ని వర్గాలకు సమన్యాయం పాటించే విధంగా, అందరూ ఆదరించే విధంగా మన భారత రాజ్యాంగాన్ని రచించారంటే అది వారి గొప్పతనం, అది వారి మార్గదర్శనానికి నిదర్శనంగా మనం ఈ రోజు చెప్పుకోవచ్చు. అందుకే ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా వారికి మనం ప్రతి సంవత్సరం గాని ఇలాంటి ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమాలు అంటే ప్రతి వారం, కేవలం ఏడాదికి ఒకసారి కాకుండా ప్రతి వారం వారిని స్మరణ చేసుకోవాలన్న ఒక నినాదంతో చేపట్టిన ఈ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ మిత్రులు నల్ల శ్యామ్ గారితో పాటుగా మిత్రులు సోదరులు బండ శంకర్, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా వారి స్మరణను సమాజానికి అందించాలన్న ఒక లక్ష్యంతో చేపట్టిన ఈ కార్యక్రమం సందర్భంగా మిత్రులందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ మనకు ఈ రోజు ఇట్లాంటి స్వేచ్ఛ అందించినటువంటి పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం మరింతగా ప్రజ్వరిల్లాలని, మన భారతదేశ స్వాతంత్రం అంటే ప్రజాస్వామ్యం మరింత పరిణమిల్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.